ఓ నియంత గాథ. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కరోనాలో జరిగిన అల్లర్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాను ఇస్తానన్న కాపు రిజర్వేషన్ ఇవ్వలేకపోయారు. కరోనాలో డాక్టర్ సుధాకర్, రంగనాయకమ్మ లాంటి వాళ్ళ మీద దడి జరిగిన దాడి గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. డాక్టర్ సుధాకర్ని పిచ్చోడుగా ముద్రించి హాస్పిటల్లో చంపేసిన వైనం చూసిందే. మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని గాలికొదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. నాడు నేడు కార్యక్రమం పేరుతో స్కూళ్లకు వైఎస్ఆర్సీపీ జెండా రంగులు కట్టాడే కానీ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్లలో కొత్తగా ఒక్క స్కూలు కానీ కాలేజీ కానీ కట్టించిన దాఖలాలు లేవు. అమ్మఒడి పేరుతో విదేశీ విద్యా విధానంలో ఉన్న ఇరవై రెండు వేల కోట్లను డైరెక్ట్ డీబీటీ ద్వారా తల్లుల ఖాతాల్లో జమ చేశారు తప్పనిచ్చి జగన్మోహన్ రెడ్డి చేసిందేమీ లేదు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి మాస్టర్ ప్లానింగ్ను గాలికొదిలేశారు. అమరావతి రైతులు నాలుగు సంవత్సరాలుగా దీక్షలు, ధర్నాలు చేస్తూ తిరుమలకు పాదయాత్ర చేసిన విషయం తెలిసిందే. అయితే కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సాన్నిహిత్యంతో జగన్మోహన్ రెడ్డి ఆడిందే ఆటగా కొనసాగింది ఈ ఐదేళ్లు. రాష్ట్రాన్ని మారణాయుధాలతో, గంజా, మాదక ద్రవ్యాలతో నింపేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఎక్కడో సినిమాలలో చూస్తూ ఉంటాం, ఒక టన్ను, రెండు టన్నులు గంజాయి, కొకైన్, హెరాయిన్ అని. అటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఏకంగా ఇరవై ఐదు వేల టన్నుల హెరాయిన్ గత ఆరు నెలల్లో ఇంపోర్ట్ చేసుకున్నారంటే రాష్ట్రం ఏ స్థాయిలో దిగజారిపోయిందో చూడాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలను గాలికొదిలేసిన వైనం కొట్టొచ్చినట్టు కనిపించింది. జగన్మోహన్ రెడ్డి ఒక అభివృద్ధిలోనే కాదు, శాంతి భద్రతల విషయంలో, సామాన్యుల హక్కులను పరిరక్షించే విషయంలో ప్రతి దానిలోనూ విఫలమయ్యారు. అయితే తన పెయిడ్ మీడియా ద్వారా మాత్రం రాష్ట్ర అభివృద్ధి ప్రపంచంలో ఏ ప్రాంతంలోనూ జరగలేదని చెప్పుస్తూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ శాడిజానికి బలైపోయిన కొంతమంది అధికారులు, నేతలు రఘురామ కృష్ణరాజు అనే ఎంపీపై థర్డ్ డిగ్రీ చేసిన విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా ఏబి వెంకటేశ్వరరావు మాజీ డీజీ, ఆయనపై సస్పెన్షన్ వేటు విధించిన విషయం తెలిసిందే. హైకోర్టు జడ్జిగా పనిచేసిన రాకేష్ కుమార్, బీహార్కు చెందిన ఈయన్ను కూడా కులముద్రతో వేధించారు జగన్మోహన్ రెడ్డి.
ఎలక్షన్ కమిషన్గా పనిచేసిన రమేష్ పివి రమేష్పై కూడా కులముద్ర వేయడంలో సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. తనకు నచ్చింది చేయకపోతే వాళ్ళ వారిపై కులముద్ర వేసి వదిలిపెట్టడం జగన్మోహన్ రెడ్డి నైజం. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు జడ్జి కావాలనుకున్న ఎన్వి రమణ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఎవ్వరూ మర్చిపోరు. శత విధాల ప్రయత్నం చేశారు Jaganmohan Reddy N V Ramana supreme court chief justice అవ్వకూడదని. కానీ జగన్మోహన్ రెడ్డి విఫలం కావాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. అయితే కేంద్రంతో ఏ రోజు ఆంధ్రుల హక్కుల గురించి, రాష్ట్రానికి విభజన హామీలలో ఉన్న లోటుపాట్ల గురించి చర్చించిన దాఖలాలు లేవు. పక్క రాష్ట్రంలో ఉన్న కేసీఆర్తో ఆంధ్రాలో ఉన్న ఆస్తుల్ని కొనిచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణకు తెలంగాణలో ఉన్న ఆంధ్ర ఆస్తుల్ని యథేచ్ఛగా కేసీఆర్కు అప్పగించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి.